Hi friends, welcome to my channel. కైలామీద దొంగతనం నేరం వేసి కొట్టబోయిన నళినీకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన బాబీ. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. స్వర వెళ్ళిపోయిన తర్వాత నళిని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటి, ఇది నేరుగా నా ఇంటికే వచ్చేసింది, నా ఇంటి ఎదురే ఇల్లు తీసుకున్నానని చెప్తుంది. వడపప్పు పానకం ఎవరు తీసుకురమ్మన్నారు దీన్ని? బాబీని ఎలాగైనా దాని వైపు తిప్పుకోవాలని నటిస్తుంది. మరొక వైపు అభి టార్చర్, ఏం చెయ్యాలి అసలు ఈ అభిగాడిని ఎలా వదిలించుకోవాలో తెలియక నేను చేస్తూ ఉంటే మళ్ళీ కొత్తగా ఈ తలనొప్పి ఏంటి అంటూ ఇక నళిని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో కైలా అయితే వచ్చి, అమ్మగారు పానకం చాలా బాగుంది తాగుతారా అంటూ అనంగానే ఇక కోపంగా, ఏంటే పానకం తాగుతారా అంటున్నావు, నేను నీకులా కరువాసిపోయాను అనుకున్నావా? నాకు అవసరం లేదు, మొత్తం నువ్వే తాగు, ఇక్కడి నుంచి వెళ్ళు అంటూ కోపంగా అయితే చెప్తుంది నళిని. ఇక అలా చెప్పేసరికి, అమ్మ దేవుడి ప్రసాదమని మీకు తీసుకొచ్చి ఇచ్చాను, కానీ మీరు వద్దంటున్నారు కదా, ఇంకంతా దేవుడే చూసుకుంటాడు అంటూ కైల అయితే కోపంగా చెప్పి వెళ్ళిపోతుంది. ముందు దీని తలనొప్పి వదిలించుకోవాలి, దీనికి అనుమానం వచ్చినట్టుంది, ఇది అసలే చాలా తెలివైంది, బాబీలా కాదు, బాబీ అమాయకుడు, ఏది చెప్తే అదే నమ్మేస్తాడు, కానీ ఇది అలాంటిది కాదు, ఎంతన్నా రౌడీ కూతురు కదా, ఒక హంతకుడు కూతురికి వాడిలాగే తెలివితేటలు ఎక్కువే ఉంటాయి, దీన్ని తొందరగానే ఇంట్లోంచి బయటికి పంపించేయాలి, బాబీ నోటితోనే వెళ్ళిపోమనేలా చెయ్యాలి అంటూ ఇక నళిని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరొక వైపు కైలా చెప్పడంతో బాబీ అయితే పానకం తాగుతాడు. కైలా పానకం చాలా బాగుంది అంటూ అనంగానే, నిజమేరా డాషు, పానకం ఎంతో అద్భుతంగా ఉంది, ఎంతైనా అమ్మాయి మేడం అన్నీ బాగా చేస్తారు కదా అంటూ చెప్తూ ఉంటుంది కైలా. అవును కైలా, అమ్మాయి మేడం అన్ని వంటలు బాగా చేస్తుంది, కానీ తనకు చీటర్ అని కోపం తప్ప అంతకు మించి కోపం ఏమీ లేదు అంటూ ఇక బాబీ అనంగానే, ఒరే బాబీ, నువ్వు అమ్మాయి మేడం చీటర్ అని అంటున్నావు, నువ్వు అంతకు ముందు తనని అర్థం చేసుకుని కలవాలనే బయలుదేరావు కదా, మీ నాన్న నిన్ను మోసం చేశాడని మీ నాన్నతో కలిసి తిరుగుతుందనే కదా మళ్ళీ అమ్మాయి మేడం మీద కోపం పెంచుకున్నావు, మరి ఇప్పుడు ఎందుకు అర్థం చేసుకోవడం లేదు? మీ నాన్న ఏ తప్పు చెయ్యలేదని ఎలా తెలుసుకున్నావో అలాగే అమ్మాయి మేడం కూడా తప్పు చెయ్యలేదని ఎందుకు తెలుసుకునే ప్రయత్నం చెయ్యడం లేదు అంటే, అమ్మాయి మేడానికి ఒక రూలు, మీ నాన్నకి ఒక రూలా అంటూ అడుగుతూ ఉంటుంది కైలా. అది కాదు కైలా, మా నాన్ననే కొట్టింది ఆ రోజు, అందుకనే అప్పటి నుంచి అమ్మాయి మేడం అంటే నాకు కోపం అంటూ అనంగానే ఆవిడ కొట్టింది అంటే ఏదో కారణం ఖచ్చితంగా ఉండే ఉంటుంది కదా. మీ నాన్న మంచివాడే అయ్యుండొచ్చు, కానీ ఆవిడ విషయంలో ఏం తప్పు చేశాడో మనకి కూడా తెలియదు కదా. మరి తెలియనప్పుడు కేవలం మీ నాన్నని కొట్టిందన్న ఒకే ఒక నెపంతో ఆవిడ్ని అసహించుకోవడం మంచి పద్ధతి కాదు కదరా డాషు. నిన్ను ఎంతో ప్రేమగా చూసింది అన్నావు, తల్లి ప్రేమను మరిపించేలా చూసింది అన్నావు. మరి అలాంటి అమ్మాయి మేడం తప్పు చేసిందని నువ్వెలా నమ్ముతున్నావురా? నాకు ఈ విషయంలో మాత్రం నచ్చడం లేదురా అంటూ కైలా అయితే చెప్పి వెళ్ళిపోతుంది. కైలా చెప్పింది కూడా నిజమే కదా, నేను తప్పుగా అర్థం చేసుకున్నానా? అమ్మాయి మేడం చీటర్ కాదా? ఆ రోజు మరి అబ్బాయిని ఎందుకు కొట్టింది? అసలు అబ్బాయి ఏం తప్పు చేశాడు? అడిగి తెలుసుకుంటే సరిపోతుంది కదా అంటూ ఆలోచిస్తూ ఉంటాడు బాబీ అయితే. ఇంతలో ఇక నళిని అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఇప్పుడు దీన్ని ఎలా బయటికి గెంటాలి, ఏదో రకంగా బయటికి గెంటాలి అంటూ ఇక ఆలోచిస్తూ కైలానైతే పిలుస్తుంది. నా రూమ్లో ఒక సంచి ఉంది, ఇటు తీసుకురా అంటూ అనంగానే సరే అమ్మగారు అంటూ ఇక రూమ్లో సంచి అయితే తీసుకుని వస్తుంది కైలా. ఇదేంటి దీంట్లో నగలుండాలి కదా, ఏం చేసావు అంటే దొంగతనంగా తీసుకువెళ్ళిపోవాలని చూస్తున్నావా అంటూ అడుగుతూ ఉంటుంది నళిని అయితే. ఏంటమ్మగారు నగల, మీరు సంచి తీసుకురమ్మని చెప్పారు, నేను ఆ రూమ్లోకి వెళ్ళి నేరుగా సంచి తీసుకువచ్చాను తప్ప నేను ఎలాంటి నగలు తీయలేదమ్మా, నేను అలాంటి దాన్ని కాదు, కూటికి గతి లేకపోవచ్చు కానీ అలాంటి దొంగతనం పనులు ఎప్పుడూ చేయలేదమ్మా అంటూ ఇక కైలా అయితే చెప్తూ ఉంటుంది. ఇంకాపే, మీ నాన్న డబ్బుల కోసం ఎంతమందినైనా చంపేస్తాడు, నువ్వేమో ఎన్ని దొంగతనాలన్నా చేస్తావు, ఎంతన్నా హంతకుడు కూతురువి కదా, నీకు ఆ బుద్ధులు రాకుండా ఎక్కడికి పోతాయి, నువ్వు ఇంట్లో ఉండడానికే వీల్లేదు అంటూ ఇక నళిని అయితే కైలాని కొట్టబోతూ ఉండంగా వెనకాలే బాబీ వచ్చి నళిని చెయ్యి అయితే పట్టుకుంటాడు. ఏంటమ్మమ్మా కైలా ఏం తప్పు చేసిందని కొడుతున్నావు అంటూ అనంగానే ఏం తప్పు చేసిందా, దాన్ని నగలు తీసుకురమ్మని చెప్తే ఉత్తి సంచి తీసుకువచ్చి నగలు ఏమైపోయినాయో తెలియదని చెప్తుంది బాబీ. ఇలాంటి దొంగతనం చేసే వాళ్ళని మన ఇంట్లో ఎలా ఉంచుకుంటాము, తను నీ ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా ఉంటుంది కదా అంటూ నళిని అనంగానే ఈ కాపమ్మమ్మ ఈ కాపు, కైలా దొంగతనం చేసింది అంటే అస్సలు నేను నమ్మను, ఎందుకంటే కైలా అలాంటి పనులు ఎప్పటికీ చెయ్యదు. నీకే కైలా ఇంట్లో ఉండడం ఇష్టం లేక తనని పంపించేయాలని చూస్తున్నావు అంటూ అనంగానే, లేదు బాబీ, కావాలంటే సంచి చూడు ఖాళీగా ఉంది అంటూ అనంగానే, ఇంకా ఆపమ్మమ్మ, సంచి ఖాళీగా ఉంటే కైలాయే తీసిందని ఎలా అనుకుంటున్నావు? ఇంకా ఇంట్లో ఎవరైనా తీయొచ్చు కదా, పరమేశ్వరి ఆంటీ ఉంది కదా, తనని ఎందుకు అడగడం లేదు అంటూ అనగానే, పరమేశ్వర తను ఎప్పటి నుంచో నమ్మకంగా చేస్తుంది, తనని ఎలా అడుగుతాను బాబీ, అయినా సంచి తీసుకువచ్చింది కైలా, నా రూమ్లోకి వెళ్ళింది కైలా, ఈరోజు పరమేశ్వరి నా రూమ్లోకి కూడా వెళ్ళలేదు అంటూ అనంగానే, ఇక ఆపమ్మమ్మ ఆపు, నువ్వు పరమేశ్వర ఆంటీతో మాట్లాడడం మొత్తం నేను విన్నాను. ఈరోజు కైలా మీద దొంగతనం నేరం వేసి తనని బయటికి నెట్టేయాలని నువ్వు ప్లాన్ చేశావు. ఆంటీతో చెప్పేటప్పుడు నేను మొత్తం విన్నానమ్మమ్మ. నువ్వు తనని నేరం మోపి గెంటేయాలని చూస్తే నేనెలా ఊరుకుంటాను? నీకు ముందే చెప్పాను కదా, కైలా ఇంట్లో ఉన్నంత వరకే ఈ బాబీ కూడా ఇంట్లో ఉంటాడు, లేకపోతే వెళ్ళిపోతాడు అని. అంటే నీకు నేను చెప్పిన తర్వాత కూడా కైలాని ఇంట్లోంచి పంపించేయాలని చూస్తున్నావు అంటే నువ్వు నేను కూడా ఉండడం ఇష్టం లేకే కదా ఇదంతా చేస్తున్నావు. నిజం చెప్పమ్మమ్మ, నీకు కైలా ఉండడం ఇష్టం లేదు కదా అంటూ అడుగుతూ ఉంటాడు బాబీ అయితే. అది కాదురా బాబీ, నువ్వు నా మనవడివి, నువ్వంటే ఇంట్లో ఉంటే నాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మరి ఇది ఒక హంతకుడు కూతురు, ఇది ఇంట్లో ఉంటే ఎలా నేను ఉండనిస్తాను అంటూ అనగానే, అందుకని ఇంత దిగజారిపోతావా? కైలా ఎలాంటి దొంగతనం చెయ్యకపోయినా తన మీద నేరం వేస్తావా అంటూ అడుగుతూ ఉంటాడు బాబీ అయితే. చూడు, నేనేమి నేరం వేయడం లేదు, దాంట్లో ఉన్న నగలు ఇదే దొంగతనంగా ఎవరో బయట వాళ్ళకి ఇచ్చేసింది, ఆ ఇవ్వడం వాచ్మెన్ కూడా చూశాడు అంటూ అనగానే ఇంతలో బాబీ అయితే వాచ్మెన్ని పిలుస్తాడు. వాచ్మెన్ అంకుల్, కైలా ఎవరికైనా నగలిచ్చి పంపించిందా అంటూ అనగానే ఇక వాచ్మెన్ అయితే అవును బాబు, పలానా వాళ్ళకి నగలిచ్చి పంపించేసింది అంటూ ఇక చెప్తూ ఉంటాడు వాచ్మెన్ అయితే. అంటే వాచ్మెన్తో కూడా ముందే చెప్పి చెట్టావా అమ్మమ్మ అంటూ అనగానే, అదేంట్రా బాబీ, నువ్వు ఇంత అలా చెప్పినా నమ్మడం లేదు, నేను పరమేశ్వరితో ఏదో చెప్పాను అంటున్నావు, నేను అసలు కైలా మీద దొంగతనం నేరమేసి పంపించవలసిన అవసరం ఏముంది అంటూ ఇక అనగానే, నీకే అవసరం ఉందమ్మమ్మ, నువ్వు కైలా సెల్వా కూతురని తెలిసినప్పటి నుంచి నీ ప్రవర్తన మార్చుకున్నావు. ఆ రోజు నాకు ఇచ్చిన మాట తప్పుతున్నావు. నేను నిజం చెప్తే ఇచ్చిన మాట తప్పనని, అసలు కైలాని బయటికి పంపించనని నాకు మాటిచ్చావు. కానీ నువ్వు నీ మాట నిలబెట్టుకోకుండా కైలాని బయటికి పంపించడానికి నిర్ణయించుకుని తన మీద ఉన్నవి లేనివి నిందలు వేస్తున్నావు. నీ నగలెక్కడున్నాయో నాకు తెలుసు, నేను తీసుకువస్తాను అంటూ ఇక నళిని రూమ్లోకి వెళ్ళి కబోర్డ్లో ఉన్న కొత్త నగలైతే తీసుకుని వస్తాడు. ఇదిగో అమ్మమ్మ నీ నగలు, నీ నగలు నీ కబోర్డ్లో దాచిపెట్టుకుని ఆ నింద కైలా మీద వేసి నెట్టేయాలని చూసావు. ఇంత చెప్పినా నువ్వు నా మాట వినిపించుకోలేదు కాబట్టి నేను కూడా ఇంట్లో ఉండదలుచుకోలేదు. అబ్బాయి మనం వెళ్ళిపోదాము అంటూ బాబీ అనంగానే ఇక అభి అయితే ఆనందపడిపోతూ ఉంటాడు. ఇంతలో ఇక నళిని అయితే వద్దు బాబీ వద్దు, ఇంకెప్పుడు కైలాని ఏమీ అనను, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అంటూ ఇక అనంగానే సరే అమ్మమ్మ, ఇక మీదట కైలాని ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పినా తనని పల్లెత్తి మాటన్నా ఊరుకునే ప్రసక్తే లేదు. అలా ఇష్టమైతేనే నేను ఇంట్లో ఉంటాను, లేకపోతే లేదు అంటూ ఇక నళినికైతే దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు బాబీ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.